పౌలు భక్తుడు తిమోతికి రాసినటువంటి రెండవ ఉత్తరం ప్రత్యేకంగా గుర్తించబడింది. ఎలా అంటే, ఆయన చివరి ఘట్టంలో ఉన్నప్పుడు తిమోతికి ఉత్తరం రాశాడు అని బైబిల్ పండితులు, అప్పటి కాలపు వ్యాఖ్యాతలు కొంతమంది వ్యాఖ్యానించారు. ఎందుకంటే ఆయన 4వ అధ్యాయం 7వ వచనంలో చెప్పిన మాట, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నీతి కిరీటము నా కొరకు ఉంచబడి ఉన్నది. అంటే నా వర్క్ కంప్లీట్ అయింది అనే స్టేట్మెంట్ ఆయన ఇచ్చాడు. అంటే ఆయనకి సమాచారం అందింది, ఆయన తీసివేయబడతాడు. పౌలు భక్తుడు తాను ఏమవుతున్నాడో తనకు తెలుసు, ఎందుకంటే దేవుడు ఆయనకి బయలుపరిచాడు. తను ఎంతో ప్రేమించిన తన ఆత్మీయ కుమారుడు తిమోతికి ఉత్తరం రాస్తూ అందులో ఈ మాట అన్నాడు. తర్వాత ఈ రెండవ పత్రికలో చాలా విలువైన సమాచారం తిమోతికి పౌలు మహనీయుడు ఇచ్చాడు. తిమోతికి ఆయన రాసిన ఉత్తరం మనకెందుకు అంటే, మనల్ని కూడా దేవుడు తిమోతి స్థానంలో ఉంచి పౌలును ఉపయోగించి ఆనాడు పరిశుద్ధాత్మ దేవుడు పలికించిన ఆ మాటల్ని ఈనాడు మనకు కూడా అందుబాటులోకి తెచ్చాడు. అంటే అది పౌలు మాట కాదు, పరిశుద్ధాత్మ మాట. పరిశుద్ధాత్మ దేవుడు పలికిన మాట కాబట్టి ఆ మాటలు జీవసహితములై ఇప్పుడు కూడా మనకి ఉపయోగంగా ఉన్నాయి. అందులో చాలా సంగతులు మాట్లాడాడు. తన ఆత్మీయ బిడ్డ దేవుని కొరకు ఎలా ముందుకు కొనసాగాలో ఆ సంగతులన్నీ కూడా అందులో చెప్పాడు. ఆ చెప్పే పరంపరలో 4:2, వాక్యము ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. వాక్యం చెప్పయ్యా, ఈ సమయం ఆ సమయం అని లేకుండా అన్ని సమయాల్లో కూడా దేవుని పని చేయడానికి సన్నద్ధుడవై ఉండు. సంపూర్ణమైన దీర్ఘశాంతముతో, అంటే కోపం లేకుండా చాలా ఓర్పుతో శాంతంతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఖండించే కాడ ఖండించు, గద్దించే కాడ గద్దించు, బుద్ధి చెప్పే కాడ బుద్ధి చెప్పు, ఆదరించే కాడ ఆదరించు. మరో చోట ఆదరించే కాడ ఆదరించుమని కూడా ఉంటుంది. ఎందుకనగా ఉపదేశించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. ఎందుకు అంటే చెప్తున్నాడు, ఎందుకనగా జనులు హితబోధను అంటే ఆరోగ్యకరమైన బోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. సత్యము వేరు, కల్పనా కథలు వేరు. మనుషులు ఏమైపోతారు, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనే సందేశాన్ని లేక సత్యాన్ని తిమోతికి చెప్తున్నాడు.
నువ్వేం రాజీ పడొద్దు, నువ్వు చెప్పాలనుకున్న సందేశం కోపం లేకుండా దీర్ఘశాంతంతో చెప్పు, దీర్ఘశాంతంతోనే ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు, ఉపదేశించు నాయన. ఎందుకంటే రాను రాను ప్రజల మనసులు ఎలా అయిపోతాయంటే ఆరోగ్యకరమైన బోధ, క్షేమాభివృద్ధికరమైన బోధ ప్రజలకు నచ్చదు. తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధ చేసే బోధకులను వాళ్లే ఏరుకొని పోగు చేసుకుంటారు. ఆ బోధలో నొప్పి ఉండకూడదు, ఆ బోధలో ఇబ్బంది ఉండకూడదు. ఆ బోధ వాళ్ళ శరీర సంబంధమైన ఇచ్చలకు సపోర్ట్ చేసేదిగా ఉండాలి. ఏదన్నా చేయి, ఏం కాదు, దేవుడి కృప ఉంది, అన్నీ ఆయనే చూసుకుంటాడు అని ఒక ఫ్రీ వర్డ్ లాగా సంపూర్ణ స్వేచ్ఛ ఇవ్వబడింది. నీ మనసుకు తోచినట్టు నువ్వు ప్రయాణం చేయొచ్చు, అసలు అన్నిటి కొరకు కలువరి శిలువలో నీకు వెల చెల్లించబడింది అని ఎక్కడ కూడా ఒక కండిషన్, ఒక హద్దు, ఒక ఆజ్ఞ ఏమీ లేదు. నువ్వు ఫ్రీగా బతికేసేయచ్చు, హాయిగా ఆనందించు అని వాళ్ళ శరీర సంబంధమైన దురాశలకు సపోర్ట్ చేసేటువంటి బోధ చేసే బోధకుల్ని జనులు వెతుక్కొని వెతుక్కొని పోగు చేసుకుంటారు. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. అంటే మనుషులు ఎలా మారిపోతారంటే ఆహాబులాగా తయారవుతారని చెప్పకనే చెప్పాడు. పాత నిబంధనలో అహాబు అని ఉన్నాడు. ఖండించి చెప్పేటువంటి ఏలియా మీకాయా నచ్చరు అతనికి. నొప్పింపక తాను ఒక తప్పించుకు తిరుగువాడే నేర్పరి సుమతి అని అతని ఆస్థానంలో జీతగాండ్రైన ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళు అహాబు దగ్గర జీతానికి ప్రవచిస్తూ ఉంటారు. వాళ్ళ భక్తిని వ్యాపారం చేసేశారు, వాళ్ళ దగ్గర ఉన్న దైవాసక్తిని వ్యాపారం చేసేశారు. ఈ వ్యాపార ధోరణి కలిగినటువంటి వ్యక్తుల్ని వాడి చుట్టూ పోగు చేసుకుని అహాబు తన ఆలోచనకి రివర్స్గా వాళ్ళు ప్రవచించడానికి లేదు. నేను ఈ పని చేయబోతున్నాను, మేలా కీడా అంటే ఇక వాళ్ళదొకటే భజన, మహారాజా జయము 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 జయము, నువ్వు ఏది చేసినా జయమే, నువ్వు ఏది చేసినా విజయమే, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు అంటుంటారన్నమాట. ఒరే చెడిపోయినోడా, నువ్వు ఒక చెడిపోయినోడివి, నీ భార్య ఒక సైతాను, ఇట్లా తయారయ్యారు, మీ పనికి మళ్ళీ పాపిష్టి జీవితాన్ని మార్చుకోండిరా, దేవుడు నీకు ఇచ్చిన అంతస్తు ఏమిటి, నువ్వు చేసే పని ఏమిటి, నీ భార్య చేసే చేష్టలు ఏమిటి, ఇంత చండాలంగా ఉన్నారు మీరు, దేవుని కోపం మీ మీద ఉంది, ఆయన కళ్ళెర్ర చేస్తున్నాడు మీ మీద, తన ప్రజల్ని నీ చేతికి అప్పచెప్పి నిన్ను రాజును చేస్తే నువ్వు చేసే పని ఏంటి అని ఎవడన్నా ఆ ప్రవక్తలు అన్నాడు అనుకో, వీడు ఊరుకోడు. అందుకని ఆ ప్రవక్తలు ఏం చేస్తారు, చక్కగా రాజు పోషణలో కావాల్సిందంతా పొందుకుంటున్నారు కదా, అందుకని వాళ్ళకు నొప్పి తగలకుండా భజనే. ఇక వాడు యుద్ధానికి పోయేదా అంటే జయము జయము మహారాజా వెళ్ళుము, యెహోవా నీకు నీ శత్రువులను అప్పగిస్తాడు అని భజన చేస్తారన్నమాట. పక్కోడి పొలం దోచుకునేదా అంటే జయము జయము మహారాజా దోచుకునుము, నీవు రాజువి, దేవుడు నీకు అధికారం ఇచ్చాడు, ఈ భూమి అంతా నీదే.
అదే ఏలియా మీకా అయితే ఏమంటారు? పళ్ళు రాలుతాయి, పక్కోడి పొలం నువ్వు దోచుకునేది ఏందిరా దౌర్భాగ్యుడు, అవసరమైతే నీకున్న దాన్ని దానం చెయ్యి, మహారాజువి, పక్కవాడి దానికి నీవు ప్రలోభించేదేమిటి అని గద్దిస్తారు అగ్నిలాగా. ఆ గద్దించి ఖండించి బుద్ధి చెప్పి దిద్దుబాటు చేసే ఆ ఉపదేశాన్ని ఒక్కొక్కడు తట్టుకోలేడు. అలాగ బోధించేటువంటి సత్య సంబంధులను కొంతమంది శత్రువులుగా పరిగణిస్తారు. దైవ ప్రవక్తను ఏలియాను పట్టుకొని అహాబు ఏమన్నాడో తెలుసా? నా శత్రువా నా పగవాడా, నా శత్రువా నా పగవాడా, నీ చేతికి చిక్కానా నేను అంటాడు వాడు. ఎక్కడంటాడు తెలుసా? అహాబు ఏలియా నా మాట ఎక్కడంటాడో తెలుసా? చదివారా? నాబోతు ద్రాక్ష తోటని, నాబోతు తోటని ఆక్యుపై చేసుకోవడానికి పోతున్నప్పుడు చూడండి ఒకసారి ఆ మాట. దైవ ప్రవక్తని వీడు శత్రువుగా భావించాడు. ఈరోజు సత్యాన్ని ప్రకటించేటువంటి కొంతమంది సత్య సంబంధులైనటువంటి దైవ జనాంగాన్ని కొంతమంది మాట్లాడుతున్న మాటలు ఎంత దుర్మార్గంగా ఉంటాయో. క్రైస్తవులే మళ్ళా. ఇతడు చెప్పింది కూడా కొంచెం ఆలోచించాలి, ఇతని మాట అగ్ని వలె ఉన్నది, ఇతడు చెప్పిన దానిలో వాక్యం ఉంది అని ఆలోచన చేయరు. వెంటనే అతన్ని ద్వేషించడం మొదలు పెడతారు. ఎందుకు? అతను చెప్పినటువంటి బోధ వీళ్లకు నొప్పి పుట్టింది. కొంచెం నొప్పి తగిలిందనుకో వెంటనే కళ్ళెర్ర చేసి అసలు ఏంటి ఇతను అట్లా మాట్లాడొచ్చా, అట్లా చెప్పొచ్చా దైవజనుడు అని వెంటనే రివర్స్ అయిపోయి వ్యతిరేకంగా మారిపోయి ద్వేషించడం మొదలు పెడతారు. నాబోతు ద్రాక్ష తోటను ఆశించిన తర్వాత చూద్దాం ఒకసారి చూడండి, ఏలియాను గురించి అహాబు పలికినటువంటి మాట
మొదటి రాజులు 21వ అధ్యాయం.
21వ అధ్యాయము 20వ వచనం, లేకపోతే 19వ వచనం చూడు.
నీవు అతని చూచి ఇలాగు ప్రకటించు,
నీవు అతని చూచి ఈలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా దీని స్వాధీనపరచుకొనవలెనని నీవు నాబోతును చంపితివి కదా.
యెహోవా సెలవిచ్చినదేమనగా దీన్ని స్వాధీనపరచుకొనవలెనని నీవు నాబోతును చంపితివి కదా. యెహోవా సెలవిచ్చినదేమనగా ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెను ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను.
ఏమనగా అబ్బా ఎంత భయంకరమైన మాట.
అంతటా అహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కబడితినా అని పలుకుగా.
చూసావా ఏమన్నాడో? నా పగవాడా. ఇతడు ఒక రాజు, ఇతడు పగవాడుగా ఎంచిన వాడు ఎవరండి? దైవ ప్రవక్త. దేవుని అగ్నిని ఆకాశము నుండి భూమి మీదికి దించిన అగ్ని ప్రవక్త, దేవుని చేత ఏర్పరచబడిన తిష్బీయుడైన ఏలియా. ఏలియాని దేవ వ్యతిరేకి అనే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? ఏలియాని దైవ ప్రవక్త కాదు అనే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? ఆహా, సత్య సంస్థాపన కొరకు తెగించి ఎవరు దేవుడో నిరూపించాడు. ఇశ్రాయేలు దేవుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా దేవుడా, బయలు దేవుడా అనేది నిరూపించాడు.
ఎక్కడ రాజీ లేదు ఏలియా జీవితంలో. అలాంటి దైవ ప్రవక్త దేవుడు ఏర్పరచుకున్న పాత్రని వీడు పగవాడా అంటున్నాడు. చూడండి, సత్య సంబంధి దైవ ప్రవక్త అయినటువంటి దైవజనుడిని శత్రువుగా ఎంచిన వాడు దేవునికి శత్రువు అయిపోతున్నాడు. ఎంత డేంజరో చూడండి. దేవుడు ఏర్పరచుకున్నటువంటి భక్తులను శత్రువులుగా భావించరాదు. భావిస్తే వాడు దేవునికే శత్రువు అయిపోతాడు. అంత ప్రమాదం. ఎన్నడూ ఎప్పుడూ కూడా అలాంటి ద్వేషము భక్తుల మీద ఉండకూడదు. కొంతమంది భక్తులు వాక్యం చెబుతున్నప్పుడు ఆ భక్తుల ఉపదేశం నీకు అర్థమైతే స్తోత్రం, అర్థం కాకపోతే అందులో ఏదో నిగూఢత ఉందిలే అని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి ప్రార్థన చేసి. దుర్బోధ చేస్తే ఖండించాలి. అసలు చేసేది సత్యమా దుర్బోధ అనేది స్పష్టంగా గ్రహించడానికి వివేకం కోసం బైబిల్ ధ్యానం చేయాలి. వాడికి తెలియదు, ఇంకొకటి చెబితే వినడు అని ఖండించి వాక్యం బోధిస్తే, సత్యాన్ని నేర్పించడానికి ప్రయత్నం చేస్తే కింద భయంకరంగా దూషిస్తూ వాళ్ళకు అనుకూలమైన బోధ చేసే బోధకుడికి భిన్నంగా ఏదన్నా ఒక రివర్స్ స్టేట్మెంట్ వస్తే వెంటనే కింద దూషణ. దేవుని పిల్లలే, తొందరపడి అలాగ చేయకూడదు. సత్య సంబంధులను దూషించుట ద్వారా దేవునికి శత్రువు అయిపోతాడు, ఆ ప్రమాదం ఉంది. అటు ఎప్పుడు కూడా తొందరపడి ఉపదేశకుడిని నోరు జారకూడదు, తేలిగ్గా మాట్లాడకూడదు. నీకు అర్థం కాకపోతే అర్థమయ్యేటట్టు ప్రార్థన చేసుకో. ఒకవేళ చేసే బోధ వాక్య విరుద్ధమైంది, సత్యసమ్మతం కానిదైతే ఖండించు. అయ్యగారు మీరు అలా చెప్పకండి, ఇది ఎందుకో మాకు సత్యసమ్మతం అనిపించట్లేదు, వాక్య విరుద్ధంగా అనిపిస్తుంది, ఫలానా వచనాలు మరి మీరు చెప్పినటువంటి ఉపదేశానికి వ్యతిరేకంగా అనిపిస్తున్నాయి, ఒకవేళ మీకు సాధ్యమైతే మరి ఈ వచనాలు ఇలా ఉన్నాయి కదా, మొత్తాన్ని కలిపి న్యాయంగా మాకు సరైనటువంటి వ్యాఖ్యానం చెప్పండి అని అడగొచ్చు. ప్రభువుని సేవిస్తున్న భక్తులు ఎవరు కూడా అలాగా దైవ జనాంగాన్ని తొందరపడి నోరు జారకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగా ఒకవేళ తొందరపడి నోరు జారితే అహాబు ఏలియా విషయంలో ఎలా ఇదయ్యాడో అలా అయినట్టు అయిద్ది ఒక్కోసారి. కాబట్టి నీకు ఏదైనా తేడా అనిపిస్తే వినటం మానే. ఇదేదో కొంచెం నన్ను దారి మళ్లించేటట్టుందంటే వినటం మానే. నువ్వు ఎక్కడ కరెక్ట్గా ఆత్మీయంగా పోషించబడుతున్నావో, ఎదుగుతున్నావో, ఇది నాకు క్షేమకరమైన బోధ, ఆరోగ్య బోధ అనేది నీకు అర్థమైందో, వాక్య సమ్మతం అనిపించిందో వినేసి చక్కగా అదొక్కటి విను, ఇబ్బంది లేదు. అంతేగాని దుర్భాషలు ఆడకూడదు. పౌలు తిమోతికి చెప్తున్నాడు, భవిష్యత్తు దినాలు ఎలా వస్తున్నాయి తిమోతి, మనుషులు హితబోధకు చెవినీయక, హితబోధను సహింపక, అంటే ఆరోగ్యకరమైన బోధ ఆత్మీయ జీవితంలో పెంచి పోషించి పరిపక్వతలోకి తీసుకొచ్చి పరిపూర్ణతలోకి తీసుకెళ్లేటువంటి ఆరోగ్యకరమైన బోధకు చెవినివ్వరట, సహింపరట. మరి అది చేయకుండా మరి ఏం చేస్తారంటే తమ శరీర దురాశలకు అనుకూలమైన బోధ చేసే బోధకులని తమ కొరకు పోగు చేసుకుని అలాంటి వారి ఉపదేశాన్ని వినడానికి అలవాటు పడిపోతారు నాయన. అట్లాంటి రోజులు రాబోతున్నాయి. కాబట్టి ఉపదేశించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. అయితే దీర్ఘశాంతం కలిగి ఉండు, కోపపడవాకయ్యా, ఓర్పు సహనాలు కలిగి ఉండు, దీర్ఘశాంతంతో ఇవన్నీ చేయమని చెప్పి ఇక అక్కడి నుంచి చూద్దాం. చూస్తారా ఒక్కసారి, ఇలాంటి కాలాలు వస్తున్నాయి.
దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. సత్యాన్ని ఇష్టపడరు, కల్పనా కథల వైపు. మనుష్య ఆలోచనలే కదా కల్పనా కథలంటే, దేవుని వాక్యానికి వాటితో సంబంధం లేదు. కల్పింపబడిన కథలు, కల్పింపబడిన కథలు వేరు, దేవుని వాక్యము వేరు. కాబట్టి హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును అన్నాడు. ఆ తర్వాత చెప్పిన మాట ఇప్పుడు మనం చదువుకున్నాం. అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము అన్నాడు.